Welcome to B6 news. Alampur Shri జోగులాంబ బాల బ్రహ్మేశ్వర స్వామి ఆలయాలను దర్శించుకున్న ఏఐసీసీ కార్యదర్శి తెలంగాణ ఇన్ఛార్జి విశ్వనాథ్, ఏఐసీసీ కార్యదర్శి అలంపూర్ మాజీ MLA doctor Sampath Kumar, Christian finance corporation chairman Deepak John మరియు జిల్లా అబ్జర్వర్ వెంకటేష్ వీరికి ఆలయ అర్చకులు పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో టెంపుల్ చైర్మన్ కొంకల నాగేశ్వర్ రెడ్డి, ఆలయ ధర్మకర్త అడ్డాకుల రాము, దేవాలయ ఈవో పురేందర్ తదితరులు పాల్గొన్నారు.
రాజాదిరాజాయ ప్రసన్నసాహినే నమో వయం why శ్రవణాయ కర్మహే సమేకామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో why శ్రవణో. శరీరేర్జరే భూదేవ్యాదిగ్రస్తే కళేబరే ఔషధం జాహ్నవీతోయం వైద్యో నారాయణోరే అకారముద్యరణం సర్వవ్యాధినివారణం సర్వపాపక్షేకరం శివపాదోదకం పావనం శుభం. ప్రథమం కార్యసిద్ధిం చ ద్వితీయం ధర్మసాధక తృతీయం మోక్షవాప్నోతి దీర్ఘం దదా భ్రమే. హరి ఓం. ఓషధయస్తకం సమోషధయమోషధయస్తం సంవదంతే వదంతే సగం సంవదంతే వదంతే సోమేన సోమేన వదంతే వదంతే సోమేన సోమేన సా సా సోమేన సోమేన సహ సహ రాజ్ఞా రాజ్ఞా సహ సహ రాజ్ఞా రాజ్ఞేతి రాజ్ఞా యస్మై కరోతి కరోతి యస్మై యస్మై కరోతి కరోతి బ్రాహ్మణో బ్రాహ్మణః కరోతి కరోతి బ్రాహ్మణః బ్రాహ్మణస్థం బ్రాహ్మణో బ్రాహ్మణస్థం తగం రాజన్ రాజన్ తగం తగం రాజన్ రాజన్ పారయామసి పారయామసి రాజన్ రాజన్ పారయామసి పారయామసీతి పారయామసి. బుధశ్చ దీర్ఘబుద్ధిం చ మంత్రే మంత్రే రహస్యం చ శుక్రసౌఖ్యం చ శనిశాంతిం చ రాహో రాజ్యం చ కేతూనాం ప్రబలం సహస్రనామం జోగులాంబా సమేత బాల బ్రహ్మేశ్వర స్వామి సంపూర్ణ అనుగ్రహ ప్రాప్తిరస్తు.